హలో అండి, జై శ్రీకృష్ణ. చేతుల కటింగ్ వచ్చేసి నా ప్రీవియస్ వీడియోస్లో ఇంకా క్లియర్గా కట్ చేసి కూడా చూపించాను. లింక్ కింద ఇస్తానండి, చూడండి. ఇంకా ఇది 36 చెస్ట్కి స్లీవ్స్ అన్నమాట. మనం ముందుగా 10 ఇంచెస్ స్లీవ్స్ తీసుకున్నాను లెంత్. ఇంకా కింది వైపున చూడండి, అటువైపు 3 ఇంచుల తీసుకోవాలి షేప్ కోసము. లాంగ్ స్లీవ్స్ కాబట్టి చిన్న చేతులు అయితే 2.5 తీసుకోవాలి. ఇంకా మనము అటువైపు 2.5 వరకు స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకునేసి ఇటువైపున వెనక చేతి వైపు ఏమో 2 మార్క్ చేసుకోవాలి, ముందు చేతికేమో 1.5 మార్కింగ్ చేసుకున్నాను చూడండి. ఇంకా ఇక్కడ లోతు కోసము ఆదా ఇంచు మీద 2 గీతలు అంటే 3/4 ఇంచు లోతు కోసము మార్కింగ్ పెట్టేసుకొని లోతు తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకు కరెక్ట్గా వస్తుందండి. నేను కొలిచి కూడా చూసాను. నా ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే కనుక మీకు కరెక్ట్గా తెలుస్తుంది, షేపు పర్ఫెక్ట్గా వస్తుంది.